Welcome to Sampada's fifteen in five. Cyber frauds ని రిపోర్ట్ చేయడానికి సంచార్ సతీ పోర్టల్ ను ప్రారంభించిన డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం. సంచార్ సతీ పోర్టల్లో సైబర్ క్రైమ్స్ మరియు ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ని రిపోర్ట్ చేయొచ్చు. మీకు కాల్, ఎస్ఎంఎస్ లేదా వాట్సాప్ లో వచ్చిన సందేశంపై అనుమానం ఉంటే వెంటనే ఈ పోర్టల్లో ఫిర్యాదు చేయొచ్చు అని డిఓటి వెల్లడి. ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీల పేరుతో నకిలీ అకౌంట్లను సృష్టిస్తున్న సైబర్ కేటుగాళ్లు. C B I, Mumbai police, Mumbai cyber crime, narcotics అనే పేర్లతో చలామణి. స్కైప్ మరియు టెలిగ్రామ్ లో రెచ్చిపోతున్నారని హెచ్చరించిన సైబర్ దోస్త్. అకౌంట్ అగ్రిగేటర్ ఫ్రేమ్వర్క్ ద్వారా లోన్స్ చాలా త్వరగా ప్రాసెస్ అవుతున్నాయని ప్రకటించిన సహమతి. అప్పులు ఇచ్చే వ్యాపార సంస్థలు అకౌంట్ అగ్రిగేటర్ ఫ్రేమ్వర్క్ వల్ల రిస్క్ ను తగ్గించుకోగలిగాయని వెల్లడి. ఈఎంఐ కలెక్షన్లు లేదా వసూళ్లు కూడా సులభతరం అయింది అని సహమతి అభిప్రాయపడింది. మన దేశానికి చెందిన Digital Public Infrastructure కు ప్రపంచం మొత్తం ప్రశంసలు. Aadhaar, eKYC, DigiLocker, U P I, e sign, open credit వంటి ఏపీఐస్ వల్ల ఇప్పటికే చాలా ప్రయోజనాలు చూస్తున్నారు. Digital Public Infrastructure పై యునైటెడ్ నేషన్ లో జరిగిన ఫస్ట్ కాన్ఫరెన్స్ లో వివిధ దేశాల నుండి ప్రశంసలు. School పిల్లల తల్లిదండ్రులకు శుభవార్త చెప్పిన ONDC. రాబోయే రోజుల్లో స్కూల్ పుస్తకాలను దాదాపు ఎనభై ఐదు శాతం తక్కువ ఖర్చుతో కొనుగోలు చేసుకోవచ్చని ట్విట్టర్ లో పోస్ట్. ONDC ప్లాట్ఫామ్ లో ఇప్పటికే ఆఫర్స్ ఉన్నప్పటికీ చాలా మంది వ్యాపారులు అమ్మకాలు గణనీయంగా పెరిగాయి. Stock market's లోనికి వస్తున్న పెట్టుబడులపై ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ హెచ్చరిక. Crypto currency service providers, online payment gateways, insurance కంపెనీలకు ద్వారా టెర్రరిజం finance కి మార్గాలు మారాయి. ఫైనాన్షియల్ సర్వీసెస్ లో ఉన్న కంపెనీలు విధిగా సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ ని ఎఫ్ఐయుకి చెప్పాలని ఆదేశాలు. చార్టెడ్ అకౌంటెంట్ పరీక్షలు వాయిదా వేయాల్సిన అవసరం లేదని తేల్చిన సుప్రీంకోర్టు. ఇప్పటికే పరీక్షలకు చాలా ఏర్పాట్లు చేశాం కాబట్టి మారిస్తే ఇబ్బంది అవుతుంది అనే వాదనతో ఏకీభవించిన ఉన్నత న్యాయస్థానం. లోక్సభ ఎలక్షన్స్ డేట్లతో మ్యాచ్ అవుతూ ఇప్పటికే పరీక్ష షెడ్యూల్ ఉంది. ఎన్పిఎస్ ఆర్కిటెక్చర్ లో పాయింట్ ఆఫ్ ప్రెజెన్స్ ల ఛార్జీల్లో మార్పులు చేసిన పిఎఫ్ఆర్డిఏ, పాయింట్ ఆఫ్ ప్రెజెన్స్ లు వసూలు చేసే ఫీజులలో పరిమితులు విధించిన పిఎఫ్ఆర్డిఏ. ఎన్పిఎస్ అకౌంట్ లోనికి మొదటి కాంట్రిబ్యూషన్ లో ఇరవై ఐదు వేల వరకు కమిషన్ పిఓపి తీసుకునే వెసులుబాటు. నేషనల్ పెన్షన్ స్కీమ్ చెల్లింపులు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి చెందిన సిఎస్సి పోర్టల్ నుంచి కూడా చెల్లించుకోవచ్చని వెల్లడి. కే ఫిన్టెక్ లో పెన్షన్ అకౌంట్లు ఉన్నవారికి ముందు ఈ సదుపాయం ప్రారంభం. మన దేశంలో రిటైర్మెంట్ కోసం ఉన్న మదుపు పథకాల్లో ఎన్పిఎస్ ఒకటి. ట్రాక్ టు రియాలిటీ సంస్థ సర్వేలో అనేక భయంకరమైన వాస్తవాలు. రెరా వచ్చిన ఏడు సంవత్సరాల తర్వాత కూడా హోమ్ బయర్స్ కు సాటిస్ఫాక్షన్ ఇంకా తక్కువగా ఉంది. రెరా వచ్చిన తర్వాత కూడా బిల్డర్ల మోసాలకు నష్టపోతున్నామని వాపోతున్న కొనుగోలుదారులు. సరైన యూనిఫామ్ బిల్డర్ అగ్రిమెంట్ కండిషన్స్ లేకపోవడం, ప్రీ లాంచ్ ఆఫర్ల దందా నడుస్తున్న రెరా చోద్యం చూస్తుందని వాపోతున్న బయర్లు. రెరా కఠినంగా లేదు, ఒకవేళ ఉన్నా వాళ్ళ ఆర్డర్స్ ని బిల్డర్స్ పెద్దగా పట్టించుకోవట్లేదని అంచనా.
పెళ్లి కాని ఆడవాళ్లతో పోలిస్తే పెళ్ళైన ఆడవారికి పసిడిపై మక్కువ ఎక్కువ. పెళ్లి అయిన ఆడవాళ్లతో పోలిస్తే పెళ్లి కాని ఆడవాళ్లు సొంత ఇంటి కల కోసం ప్రయత్నిస్తున్నారని ఒక సర్వే వెల్లడి. సొంత ఇంటి వల్ల ఒక ఆర్థిక భద్రత, స్వేచ్ఛ ఉంటుందని భావిస్తున్న ఈ తరం ఆడవాళ్ళు. ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ వెల్లడించలేదు అనే నిబంధనతో క్లెయిమ్ రిజెక్ట్ చేయొద్దని ఢిల్లీ స్టేట్ కమిషన్. కేవలం లైఫ్ స్టైల్ బేసిస్ డిసీజెస్ అయిన డయాబెటీస్ మరియు బీపీల పేర్లు చెప్పి క్లెయిమ్ ని ఆపడం వల్ల insurance తో ప్రయోజనం ఉండదని భావించిన కమిషన్, పాలసీదారుడికి insurance కంపెనీని మోసం చేయాలనే ఆలోచన లేనంత వరకు క్లెయిమ్ ని రిజెక్ట్ చేయొద్దని ఆదేశం. స్టాక్ మార్కెట్లలో రంకెలేస్తూ ఉరకలు వేస్తున్న బుల్స్. గరిష్ట స్థాయిని తాకిన bank Nifty, four point nine trillion డాలర్ల మార్కును తాకిన బిఎస్ఈ లిస్టెడ్ కంపెనీల విలువ. క్యాపిటల్ మార్కెట్లలో ఇవాళ sensex థర్టీ సుమారు వెయ్యి పాయింట్లు లాభపడి డెబ్బై నాలుగు వేల ఏడు వందల వద్ద ముగిసింది. Nifty ఫిఫ్టీ వన్ పర్సెంట్ పెరిగి ఇరవై రెండు వేల ఆరు వందల యాభై వద్ద ముగిసింది. ఇక బంగారం విషయానికి వస్తే పది గ్రాముల ధర స్వల్ప నష్టంతో డెబ్బై ఒక్క వేల నాలుగు వందల దగ్గర ట్రేడ్ అవుతుంది.